Hello viewers, welcome back my channel. ఈ రోజు అయితే నిన్న మా మేనల్లుడు బర్త్డే మినీ వ్లాగ్ అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇంకేముంది, కేక్ రెడీ, కేక్ కట్ చేయడానికి బర్త్డే బాయ్ రెడీ, అది కేక్ మీద క్యాండిల్ వెలిగించడానికి వాళ్ళ అక్క రెడీ, ఇంకా మేమంతా కూడా రెడీ. మా ఇంట్లో అందరి బర్త్డే కూడా కేక్ కటింగ్ ఉంటుంది కదా. సో నా బర్త్డే అయితే మేము సింహాచలం గిరి ప్రదక్షిణ ఆ టైంలో అక్కడ స్టక్ అయిపోయాం కదా. ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ ఈ మంత్లో అయితే మా అన్నయ్యది, నాది, మా జషుది, ఇద్దరు అన్నయ్యది, మొత్తం నలుగురు బర్త్డేస్ కూడా ఈ మంత్లోనే. ఇంకా ఈ బర్త్డేకి అయితే మా జషుకి మా హస్బెండ్ డ్రెస్ తీశారు. ఇప్పుడు తాను వేసుకున్న డ్రెస్ ఆయన తీసిందే. ఇంకా మా మామయ్య అయితే తనకి 500 ఇచ్చారు. ఎవరి బర్త్డేస్ అయినా అందరికి కూడా 500 ఇస్తారనమాట. ఇంకా వాళ్ళ అమ్మ కూడా మా కోసం బర్త్డే అని చెప్పేసి కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చింది. నా పెళ్ళినాటికి జషు 8th class చదువుతున్నాడు. ఇప్పుడు ఎంత పెద్దవాడు అయిపోయాడు. మరిన్ని విషయాలతో నెక్స్ట్ మినీ బ్లాగ్లో కలుద్దాం.